ఊపు మీద ఉన్నాడు ఆయన, తోసిపారు దింగుతుంటే దాది.
అంటే ఆయన ఎవరండి? ఆయన పెట్టిస్తాడంట. ఆయన ఎవరైనా తెస్తున్నాడు.
గురు, ఆమెకి అది పెట్టేసి.
కాదు, ఇంకొద్దిగా ఒక అడుగు ఇటు పెట్టాల్సింది కదా.
మీరు
మీరు మీరు మీరు చెప్పండి, మళ్ళీ నేను
గోడౌన్ ఎంప్లాయీస్ అదంతా.
నువ్వు కూడా వెళ్ళరామా, ఆమె కనిపించట్లే నేను వెనకాల.
అంతా ఉన్నారు ఇక్కడ.
రండి నాయక్ గారు, నాయక్ గారు కూడా నుంచోండి.
అక్కడ కూడా కొంతమంది ఉండిపోయారు సార్.
ఈరోజు Andhra Pradesh Khadi and village industries main ఆఫీస్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేసాం. ఏం జరుగుతుంది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అని చూసాం. ఏమైతే మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో ఆయన స్ఫూర్తితోనే ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతాలతోనే మన చంద్రబాబు నాయుడు గారు గాంధీ గారి బాటలోనే వెళ్ళాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అంతా గత నలభై ఐదు రోజులుగా మేము పరిపాలనలోకి వచ్చాం. పరిపాలన వచ్చిన రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి. మనకు ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, ప్రజలు మన మీద చాలా నమ్మకంతో మనకు ఓటేశారు, మనం అందరికీ ఉపాధి చూపించాలి అన్నదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే ఐదు సంవత్సరాలకు యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, వాళ్ళకు ఉపాధి చూపించలేక అనేక విధాలుగా వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు. ఒక పక్క గంజాయి కావచ్చు, ఒక పక్క లిక్కర్ కావచ్చు, పిల్లలంతా ఉద్యోగ అవకాశాలు లేక పని లేక వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు మేము ఇక్కడ కూడా అఫీషియల్స్ అందరితో చర్చించింది ఒకటే, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉపాధి చూపించాలి యువకులకు అన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టాం. ఎనిమిదో తరగతి అంటే విద్యార్హతలు, ఎలాంటి విద్యార్హత లేని వారికి కూడా ఖాదీ బోర్డు ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎనిమిది ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ట్రైనింగ్ ట్రైనింగ్ ఇప్పిస్తూ అదేవిధంగా సబ్సిడీలు కూడా మేమే అందజేస్తాం. ఇప్పుడు తక్షణమే ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఇరవై ఆరు జిల్లాలోని ట్రైనింగ్ సెంటర్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాం. ఫస్ట్ మేము ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఏం చేయగలం, ఉపాధి ఎలా చూపించగలం అనే విషయం మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అవసరం అనుకుంటే ఇప్పుడు కూడా మేము అవసరం అనుకుంటే సెంట్రల్ నేషనల్ మన సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఉపాధి కల్పించడానికే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ సుమారుగా మా టార్గెట్ ఒక సంవత్సరంలో ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నా. ఖాదీ బోర్డు నుంచి ఇరవై ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మేము ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. చాలా మంచి ప్రోగ్రాం. ఒక పక్క గాంధీ గారు సిద్ధాంతం ప్రకారం ఏదైతే మాంసాహారము మరి గంజాయి, పొగాకు ఇలాంటి దానికి కాకుండా మిగతా బేకరీలు కావచ్చు, వెల్డింగ్ షాప్ కావచ్చు, పోల్ట్రీ కావచ్చు, ఏదైనా మన వాళ్ళు అడుక్కున్న బ్రిక్ ఇండస్ట్రీ కావచ్చు, ఇలాంటి దానికి మేము.